హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to WOWMOM. నేను మీ విజయమోహన్, మీ అందరి ముందుకు వచ్చేసాను ఒక మంచి ఇన్ఫర్మేటివ్ యూస్ఫుల్ వ్లాగ్ని తీసుకుని. మరి ఈ వ్లాగ్ ఈ మధ్యకాలంలో నేను చాలా న్యూస్లు వింటున్నాను కాబట్టి చాలామందికి ఉపయోగపడుతుంది అనే ఒక మంచి ఉద్దేశంతో ఈ వ్లాగ్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. మరి స్కిప్ చేయకుండా చూసేయండి. మరి అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళు ఎవరున్నా కానీ ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా క్లిక్ చేయడం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్, ల్యాక్ చేయకుండా వ్లాగ్లోకి వెళ్ళిపోదాం.
సో రైట్ నో నేను ఇప్పుడు ఇక్కడ ఫస్ట్ క్రై షోరూంలో ఉన్నాను. చాలా చాలా బాగున్నాయండి ఇక్కడ వెరైటీస్. అండ్ పిల్లలకి వచ్చేసి ఎంత క్యూట్ బట్టలు ఉన్నాయంటే సూపర్గా ఉన్నాయి.
సో ఫస్ట్ క్రై అనగానే మీకు అర్థమైపోయి ఉంటుంది, ఇక్కడ చిన్న పిల్లల దగ్గర నుంచి త్రీ ఫోర్ ఇయర్స్ పిల్లల వరకు అవసరమైన ప్రతీది కూడా దొరుకుతాయి అన్నమాట.
ఓకే. ఓకే.
మరి చాలా వండర్ఫుల్ షోరూమ్ అండి ఇది.
అవి అంటే స్విమ్ చేసేవా అవి టబ్లో?
నాకైతే చాలా చాలా నచ్చింది. అండ్ ఇక్కడికి ఎందుకు వచ్చాను ఏంటి అనేది
స్విమ్ చేయవు, జస్ట్ అలా వేసి వదిలేస్తే పిల్లలు స్నానం
ఆహాహా.
నేను వీడియో ఎండింగ్లో చెప్తాను, చూసేయండి.
చేసుకుంటారు, ఆడుకుంటారు.
మరి మనకి ఇక్కడ ఫస్ట్ క్రైలో ఉన్న
ఇది కారు ఉంటే కారుకి బ్రష్ పెట్టేసి ఏదైనా
బేబీ
సాయిరామ్ గారు చాలా చక్కగా
బూట్స్ అవి ఎడ్జెస్లో తగలకుండా దాన్ని పెట్టేసి.
ఓకే.
ప్రతీదీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ చాలా చక్కగా చూపించారు.
పాపకి సంబంధించిన సెక్షన్, నాజల్ ఆస్పిరేషన్, దోమలు కుట్టకుండా మస్కిటో రిప్లేస్మెంట్, finger brush, paste,
అండ్ నాకు నచ్చినవి ఎన్నో ఉన్నాయి, చాలా నచ్చాయి. అవి మరి నేను ఏమేమి తీసుకున్నానో ఎందుకు తీసుకున్నాను అనేది
okay. Okay.
diaper rash creams, మస్కిటోకి సంబంధించినవి,
కూడా చెప్పేస్తాను, చూసేయండి.
ఓకే.
క్లెన్జర్లు, డిటర్జెంట్లు. అంటే పిల్ల టచ్ చేసే ప్రతి ఐటమ్ కూడా క్లెన్జర్లతో క్లీన్ చేస్తాం.
అదే అదే. అదే.
బట్టలు అయితే డిటర్జెంట్. అవన్నీ ర్యాటిల్స్ అండి.
షర్ట్లు బాగున్నాయి కదా, షర్ట్లు షర్ట్లు.
సో ఫస్ట్ క్రై అనగానే అందరికీ అర్థమైపోయి ఉంటుంది, అప్పుడే పుట్టిన పసికందులకి అవసరమైన ప్రతి ఒక్క వస్తువు ఇక్కడ దొరుకుతుంది. ఏది దొరకదు అనే క్వశ్చనే లేదండి, అంత చక్కగా ఉన్నాయి. అండ్ అలాగే వీళ్ళు అందించే ప్రతి ఒక్క వస్తువు కూడా చాలా క్వాలిటీ తోటి ఉన్నాయి, చాలా హై రేంజ్ ప్రోడక్ట్స్ ఉన్నాయి, చాలా నీట్గా ఉన్నాయి. అండ్ దానికి తగ్గట్టుగానే ప్రైజెస్ కూడా ఉన్నాయన్నమాట. నిజంగా నేను ఎందుకు చెప్తున్నానంటే వేరే షాప్స్ చాలా తిరిగాను, బట్ అక్కడ ఉన్నాయి వస్తువులు ప్రతిదీ ఉన్నాయి, కానీ ఏది కూడా క్వాలిటీ మెయింటైన్ చేయట్లేదు. అండ్ మనకి మెయిన్గా పసి పిల్లలకి, అప్పుడే పుట్టిన పిల్లలకి కావాల్సినవి ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎంత నీట్గా క్వాలిటీ మెయింటైన్ చేస్తూ చాలా నీట్గా ఉండాలి కదా.
ఓకే.
సో ఆ క్వాలిటీ అనేది ఫస్ట్ క్రై వాళ్ళు అందిస్తున్నారనమాట. సో అందుకే నాకు ఈ షోరూము చాలా చాలా నచ్చింది. అండ్ ఎన్ని షాపులు తిరిగినా కానీ మళ్ళీ ఫస్ట్ క్రైకే వెళ్ళాను. అక్కడ వెళ్ళి నేను చూస్తే కనుక అక్కడ చిన్నపిల్లలకి సంబంధించిన హనీ నిపుల్స్, పాల బాటిల్స్ అండ్ బ్రషెస్, వాళ్ళకి కావాల్సిన గ్రూమింగ్ కిట్స్ అండ్ ఎవ్రీథింగ్ అనమాట.
ఆ.
ప్రతిదీ పిల్లలకి, పసిపిల్లల్ని ఎంత జాగ్రత్తగా సెన్సిటివ్గా ఉంటారు వాళ్ళు, ఆ సెన్సిటివిటీకి తగ్గట్టుగా వాళ్ళు డిజైన్ చేసిన ప్రోడక్ట్స్ ఉన్నాయన్నమాట ఇక్కడంతా కూడా.
అమ్మ. ఆ, సరే, నువ్వు కూర్చుంటావా వాడిని అది తీసుకుని? సరే సరే. ఆ.
సో ర్యాటిల్స్ దగ్గర నుంచి అన్నీ చాలా చాలా నీట్గా చాలా చక్కగా ఉన్నాయన్నమాట.
ఆ, కార్లో ఉన్నాను.
సో మీరే చూస్తున్నారు కదా, చూసేయండి.
లేదు లేదు, కార్లో ఉన్నాను. ఎంతవరకు ఉంటుందండి మీ షాపు?
అండ్ ఇక్కడ నాకు బుజ్జి బుజ్జి షర్టులు, చిన్న చిన్న క్యూట్ గౌనులు అండ్ అలాగే వాళ్ళకి సంబంధించిన
ఓకే ఓకే. సో ఇది ఎంత అండి సెట్?
ఇది ఎయిట్ హండ్రెడ్ ట్వంటీ ఫోర్ months అండి.
ర్యాటిల్స్ అండ్ మన కార్ స్టిక్కర్స్ ఇలాంటివన్నీ కూడా.
బొమ్మ.
అండ్ బొమ్మలు అయితే భలే క్యూట్గా ఉన్నాయి.
ఆ!
అండ్ అలాగే పిల్లలకి సంబంధించిన టూ జీస్, ర్యాంపర్స్ అండ్ చిన్న పిల్లలకి
వీటి
హ్మ్. హ్మ్.
ఎంత క్యూట్గా ఉంటాయో కదండి షూజు, సాక్స్లు
ఓకే.
ఇదంతా కూడా ఏంటంటే లంగోటా
ఇలాంటివన్నీ అన్నమాట. జుబ్బాలు ప్రతిదీ అందుబాటులో ఉన్నాయి చాలా తక్కువ
హ్మ్.
ఇది డ్రై
రేంజ్లో. అండ్ that మనకి అందరికీ కూడా అఫోర్డబుల్
okay.
ఇవన్నీ పిల్లలకి
రేంజ్లో ఉన్నాయన్నమాట.
ఆ! ఆహా!
చాలా అఫోర్డబుల్గా ఉన్నాయి, చాలా నచ్చిందనమాట. అందుకే నేను ఈ విషయం మీ అందరికీ చెప్పదలుచుకున్నాను.
ఇదంతా కూడా ఏంటంటే టీతరు
అండ్ ఇది నేను ఈ ఫస్ట్ క్రై అనేది నేను కాకినాడలో వెళ్ళాను.
అచ్చచ్చా! హ్మ్.
అండ్ ఇక్కడ నేను ఎందుకు వచ్చాను ఏంటి అనేది అయితే అంతకుముందు కూడా నేను అన్నాను, పడ్డానండి ప్రేమలో మరి అని చెప్పాను కదా.
ఓకే. ఇదేంటండి? బేబీ హగ్ అని ఉంది? అచ్చా! క్యాప్ అది. ఓకే.
ఇది ఇది నైంటీ నైన్
అది ఎవరో కాదండి, మా అక్క
ఆ! ఆ!
బెల్ట్ ఇతను
ఆ! అవును. ఎంతండి అది?
కూతురికి డెలివరీ అయింది. సో వాడు చిన్న బావ అనమాట.
Seven ninety five.
వాడి కోసం నేను shopping చేయడానికి ఈ షాప్కి వచ్చాను.
Seven ninety five. Okay. అంటే బాగా స్టాండర్డ్
ఇవన్నీ ఆ టాప్స్
వాడితోటి నేను
ఉంటుందండి బాగా?
స్టాండర్డ్ ఇవన్నీ టాప్స్ అంటే ఆ
పడ్డానండి ప్రేమలో. ఎస్, నిజంగానే
ఆహా!
టైంలో మదర్కి పిల్లలకి
వాడి కోసం
అదే.
ఫీడింగ్.
ఆ!
నేను ఇక్కడ షాపింగ్ చేయడానికి వచ్చాను.
ఇవన్నీ దానికి సంబంధించిన
ఓకే.
అండ్ ఇక్కడైతే
ఓకే.
ఇది డైపర్ డైపర్స్ అవి పెట్టుకుంటే డైపర్
చాలా చాలా బాగున్నాయి. అండ్ మెయిన్లీ
అచ్చా!
డైపర్ బయట ఇదంతా క్యాటలాగ్.
వాళ్ళకి తగ్గట్టుగా, వాళ్ళకి సెన్సిటివ్గా ఉండే పిల్లలకి ఎంత జాగ్రత్తగా మనం ప్రోడక్ట్స్ చూస్ చేసుకోవాలి
హ్మ్. ఓకే.
స్లిప్పర్స్
అంటే ఏదైనా గుచ్చుకోకుండా వాళ్ళకి చాలా చాలా చాలా
పిల్లలకి సంబంధించిన వైప్స్ అన్నమాట.
ఓకే.
అంటే
ప్లేట్స్ అవునవును.
జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి కదా చిన్నపిల్లల్ని.
అదే. అదే.
సో అలాగా వాటికి వాళ్ళకి తగ్గట్టుగా డిజైన్ చేసిన ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఇక్కడ
ఇది కొంచెం పెద్దగయిన వాళ్ళకైతే సెట్ అవుతాయి.
ఇది మంత్స్ నుంచి
అందుబాటులో ఉన్నాయి.
మంత్స్ నుంచేనా?
అందుకే నేను ఈ షాప్ని మీ అందరికీ
ఓకే. ఆహాహా! ఓకే.
సిక్స్టీ
చూపించబోతున్నాను.
ఓహ్!
అండ్ ఈ మధ్యకాలంలో నా ఫ్రెండ్స్ వాళ్ళందరికీ కూడా చాలామంది మనవలు మనవరాళ్ళు పుట్టడము ఇలా జరిగింది విన్నానమాట న్యూస్లో.
అచ్చా! ఇవి జుబ్బాలు. ఇవెంత ఉన్నాయండి?
సో వాళ్ళకు కూడా యూజ్
బటన్స్ ఓపెన్ ఉంటుంది, ఇది ఒకటి అలాగా
ఇది ఎంత?
అవుతుంది అని చెప్పేసి నేను ఈ ఫస్ట్ క్రై సజెస్ట్ చేస్తాను అనమాట. నిజంగా first cry first cry లాగానే ఉంది, చాలా అద్భుతంగా ఉందన్నమాట.
three seventy nine new born three ఇక్కడ కడతారు కదా.
మంచి చాలా మంచి షోరూము.
బటన్స్ అయితే?
ఎవరైనా నో డౌట్ ఎక్కడికైనా మనం కొంటున్నాం
ఇది ప్యాక్ ఆఫ్ ఫైవ్ అండి,
ఓకే.
కొంటున్నాం మంచి
ఫైవ్ సెవెంటీ నైన్.
ఓహ్!
ప్రోడక్ట్స్ కొనాలి కదా. అండ్ that
Three buttons ఉంటాయి. ఇలా
అచ్చా!
పిల్లలకి,
షర్ట్లో వేసేసి బయట
ఓకే.
పసిపిల్లలకి అంటే ఇంకా
అన్నీ వేసుకుని
ఆ!
జాగ్రత్తగా కొనాలి.
అవును.
చాలా సర్చ్ చేసి మంచి మంచి ప్రోడక్ట్స్ మాత్రమే మనం వాళ్ళకి యూజ్ చేయాలి. ఎందుకంటే టాక్సిక్ మెటీరియల్ అలాంటివి మనం వాళ్ళకి వాడకూడదు కాబట్టి, సో అవన్నీ చూసుకుని చేయాలి. కాబట్టి నేను ఈ ఫస్ట్ క్రైని సజెస్ట్ చేస్తున్నాను. సో ఈ ఫస్ట్ క్రై అనేది అన్ని బ్రాంచ్లు చాలా చోట్ల చాలా ప్లేసెస్లో మనకి బ్రాంచెస్ ఉన్నాయి, ప్రతి ఒక్క ఊర్లోనూ ఉన్నాయి. సో అక్కడ వెళ్ళి మీరు మీకు దగ్గరలో ఉన్న బ్రాంచెస్కి వెళ్ళి చక్కగా కొనేసుకోవచ్చు అనమాట.
ఆ! అంటే నాకు క్రాడిల్ కొంచెం బెస్ట్
చూసేయండి మరి, మీకు అందుబాటులో ఉన్న ఈ ఫస్ట్ క్రైకి వెళ్ళి చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు.
ప్రైస్ రావాలండి. అంటే నేను యాక్చువల్‌గా త్రీ అనుకున్నాను.
చిన్న పిల్లలు మనం ఎంత కేర్ తీసుకోవాలి అనేది ఈ ఫస్ట్ క్రైలో కూడా వాళ్ళు అంత కేర్ తీసుకుని ఇస్తున్నారు.
సో, దానికి ఏమైనా అట్లా వస్తే నేను ఇక్కడే తీసుకొని వెళ్ళిపోతా. త్రీ వరకు ఇచ్చేటైతే నాకు
సో ఇదేదో ప్రమోషనల్ వీడియో కాదండి, నాకు బాగా నచ్చి చెప్తున్నాను.
ఇంగ ఆప్షన్ కూడా నేనేం పెట్టుకోను వేరే దగ్గర.
అండ్ అలాగే ఇక్కడ మెయిన్లీ ఉయ్యాలలు ఉయ్యాలలు అనేవి చిన్నపిల్లలకి చాలా అవసరము కదా.
ఇప్పుడు మ మీరు తగ్గిస్తే ఓకే మాకు. యాహ్! మీరు తగ్గించారనుకోండి నేను తీసుకొని వెళ్ళిపోతా డైరెక్ట్.
సో అమ్మ ఒడిలో ఉన్నట్టుగా ఉండాలి కాబట్టి ఆ ఉయ్యాలలు కూడా ఏ విధంగా ఉన్నాయి, ఏ రేంజ్లో ఉన్నాయి అనేది మనకి సాయిరామ్ గారు చూపించేస్తున్నారు.
ఈ షర్ట్ చూపియరా ఒకసారి?
చూసిద్దాం పదండి.
ఆ షర్ట్ మంత్స్‌దే కదా?
మంచిగా
హోజరీ క్లాత్ కదటి?
బనియన్ క్లాత్ లాగా వస్తుంది, Beach beach theme లాగా.
ఆ! Yes. Yes. So అవు. <chuckles> ఎంతండి ఇది?
Three ninety nine.
Okay. Oh! <chuckles> Right. Oh! So okay.
మీకు జీరో మంత్స్ నుంచి ఒక ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ వరకు. ఇది పదహారు వేలు అండి. జీరో మంత్స్ నుంచి ఒక త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ వరకు కింద Basket ఉంటుంది.
Okay.
మీకు సంబంధించి పిల్లలకి సంబంధించి ఏమైనా పెట్టు. ఇది అటాచ్డ్ బెడ్ అండి, మదర్ బెడ్కి అటాచ్ చేసుకోవచ్చు.
అచ్చా! ఇదా?
పన్నెండు వేలు అలా ఉంటుంది.
హుహుహు.
మీకు అది టెన్ ఫైవ్కి అలా వస్తుంది.
ఓహ్!
కింద బాస్కెట్ ఉంటుంది, పిల్లలకి సంబంధించినవి పెట్టుకోవచ్చు.
హుహుహు.
ఇది ఐదు వేల ఐదు వందలు. ఫుల్ స్వింగ్ అవుద్ది, వీల్స్ ఉంటాయి, ఒక గది నుంచి ఇంకో గదిలో షిఫ్ట్ చేసుకోవచ్చు.
హుహుహు.
వద్దనుకుంటే ఇలా లాకేసుకోవాలి,
అచ్చా!
అది కింద దించండి.
అచ్చా! స్వింగ్ అవసరం లేదనుకుంటే. ఓకే.
దీనికి నెట్ దీనిలో వస్తుందండి. ఈ రాడ్ ఉంది కదా, ఇది నెట్ అండి.
ఆ!
ఈ రాడ్కి అసెంబ్లింగ్ ఇలా చేస్తాం, ఇది తీసేసి.
హుహుహు. హ్మ్.
ఇది ఎనిమిది వేల ఐదు వందలు అండి.
ఓహ్!
ఇది జస్ట్ ఈ మూమెంట్ మాత్రమే, కింద బాస్కెట్ వస్తుంది పిల్లలకి సంబంధించి.
ఓకే.
సేమ్ టు సేమ్ ఇది కూడా. ఇది ఎలక్ట్రికల్ అండి.
ఇది ఎలక్ట్రికలా?
పదకొండు వేలు.
ఆహాహా!
పవర్ ఆన్లో ఉంచాలి.
అచ్చా! మనం ఊపకపోయినా ఊగుతూ ఉంటుంది.
మ్యూజిక్ వస్తుంది. స్పీడ్ అండి. ఇది పవర్ బటన్, ఇది స్పీడ్ లెవెల్స్ అండి.
హుహు. అచ్చచ్చా!
మ్యూజిక్ పావు గంట కావాలంటే పావు గంట, అరగంట, గంట.
ఓహ్!
మ్యూజిక్ మార్చుకోవడానికి, అది సౌండ్ పెంచడానికి, తగ్గించడానికి.
ఆహాహా!
దీనికి మస్కిటో నెట్ ఇలా వస్తుంది పై.
ఓహ్!
సో ఆ సెకండ్ వన్ వచ్చింది చూసారా, అలా వస్తుంది.
ఆ! అవును.
ఇలా ఫుల్ వస్తుంది.
ఓకే.
పవర్ ఆన్లో ఉండాలి ఇప్పుడు.
హుహుహు. కానీ అలా పవర్‌తో ఉండడం హార్మ్‌ఫుల్ కాదా?
మంచిదే. బ్యాటరీస్ ఉంటాయి, బ్యాటరీస్ వేసుకుంటే పవర్ ఆఫ్ చేసుకోవచ్చు.
హుహుహు.
ఇది పిల్లలు ఆడుకోవడానికి ప్లే బిన్ టైప్.
ఓకే.
ఇది ఐదు వేల ఏడు వందలు అలా ఉంటుందండి. ఇది ఓన్లీ ఈ స్వింగ్, ఓన్లీ ఇంతే.
హ్మ్. అచ్చా!
ఈ స్క్రూస్ తీస్తే నేల మీద ఒక గది నుంచి ఇంకో గదిలో మూవ్ చేసుకోవచ్చు.
ఓకే.
కొంచెం కష్టమైన అసెంబ్లింగ్ అది.
ఆ!
ఇది సిక్స్ థౌసండ్.
ఓహ్!
కుషన్ అది వస్తుంది, మెత్తగా ఉంటుంది, చాలా బాగుంటుంది, ఈజీ అసెంబ్లింగ్.
అచ్చ! హ్మ్.
ఇది ఫోర్ థౌసండ్ అండి.
హుహుహు.
ఇది ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. ఇలా మధ్యలో తీసేసి నేల మీద మనం టీవీ గదిలోకి, కిచెన్లోకి అలా షిఫ్ట్ చేసుకోవచ్చు.
ఓకే.
ఈజీ ఫోల్డింగ్ ఇవన్నీ కూడా.
ఆ!
ఇందులో కొంచెం డిఫాల్ట్ అదే కొంచెం బిగించుకోవడానికి ఇబ్బంది పడేది ఏంటంటే అది ఒకటి, ఇది ఒకటి.
ఇదొక్కటే. ఆహా! ఓహ్! మిగిలినవన్నీ కొంచెం ఈజీ.
అవంటే ఇంకా ఒకసారి అసెంబ్లింగ్ చేసామంటే ఇంకా ఉంచేయచ్చు.
ఓకే. సో, ఇది కూడా స్వింగేనా?
ఇది త్రీ పొజిషన్స్ ఉంటాయి.
ఓకే.
ఇది పడుకునేటప్పుడు, ఇది కూర్చుని టీవీ చూడడానికి.
ఆహా! ఓకే. ఓహ్!
Two position.
<chuckles>
దీనికి బొమ్మలు ఏమైనా పెట్టేస్తే పిల్లలు ఆడుకోవడం.
ఆహాహాహా!
మ్యూజిక్ వస్తుంది దీనికి కూడా.
అయితే స్వింగ్ ఏం లేదు మరి?
స్వింగ్ ఉండదు.
స్వింగ్ ఏం లేదింకా.
స్వింగ్ ఏంటంటే స్వింగ్ ఉండదు,
ఓకే.
మ్యూజిక్ వస్తుంది. ఇక్కడ బ్యాటరీ చేసుకోవాలి, మ్యూజిక్ వైబ్రేషన్ వస్తుంది.
హ్మ్. హుహుహుహు.
అంటే పక్కన మదర్ ఉంటే అలా చేయేసి పడుకుంటుంది, ఆ కొంచెం ఆ వైబ్రేషన్ వస్తుంది.
అదే. అదే. ఓకే. ఆ!
ఇది టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అలా.
హ్మ్. హుహుహు.
ఇందాకనే ఒకటి వెళ్ళిపోయింది కొత్త పీస్. ఇది Demo piece.
ఓహోహో! అచ్చా!
అవి కూడా అంతే.
ఓహ్! అవన్నీ గూడా అంతే.
బాగుంది సార్.
ఓకే.
అంతే. మీకు ఎంతలో కావాలి? గిఫ్టింగ్ మ్యామ్ ఏంటి?
ఆ! ఆ! గిఫ్టింగ్.
ఇదైతే ఫోర్ థౌసండ్ అండి. బెస్ట్ ఆప్షన్.
ఏదండి? అచ్చా! ఈ సెకండ్ ఓకే.
సెకండ్
ఓకే. ఒకసారి దాని కిందకి దించగలరా?
ఇది ఇది
దాన్ని. ఆ! ఇప్పుడు మదర్‌కి ఇక్కడ క కట్టుకొని పెట్టుకోవడానికి వస్తుంది.
బెల్ట్, బెల్ట్ కింద
ఆ! ఆ! ఉన్ అచ్చా కింద ఉన్నాయా? ఇది ఇంక కూర్చోడానికే గాని పడుకోవడానికి లేదు కదా!
ట్రై చేయట్లేదు. వన్ ఇయర్ అయినా దాటాలి.
ఆహాహా!
వన్ అండ్ హాఫ్ ఇయర్ దాటితే కానీ పిల్లల్ని బయటికి తీసుకో.
ఆ!
ఇది కెనోపీ, అంటే ఎండలో బయటికి తీసుకెళ్తే ప్రొటెక్షన్ కోసం.
ఓకే. అదే. అదే.
ఇక్కడ పిల్లల కాలు ఇంకా అందదు కాబట్టి ఇక్కడ ఇది పేరెంటింగ్ హ్యాండ్.
ఓకే. ఆ! ఇదేంటండి? ఇది కూడా ఉయ్యాలేనా?
ఇది క్రాడిల్ అండి. ఆ ఫస్ట్ ఉంది చూసారా బ్లూ డాట్స్, Four thousand.
ఆ! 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 Okay. ఇది ఇప్పుడు మనకి ఎంత వరకు వస్తుందండి?
ఇది ఫోర్ థౌసండ్ అండి. ఈ టైంలో ఆన్లైన్లో ఏమైనా డిస్కౌంట్ ఉంటే సేమ్ ప్రైస్.
ఆ!
ఒకవేళ డిస్కౌంట్ లేకపోతే మాత్రం ఏం చేయలేం.
అంటే మనకి త్రీ వరకు అట్లా రాదా?
ఆహా లేదు, అదే చెప్తున్నా కదా, ఆన్లైన్లో ఎలా ఉంటే అలా as it is.
అదే. Okay. Okay.
Membership ఉంటే ఇంకా డిస్కౌంట్ ఉంటుంది.
ఆహాహా!
మెంబర్షిప్ ఏమైనా ఉందా?
ఆ! ఆన్‌లైన్ మెంబర్‌షిప్ అంట ఉందా నాన్న మనకేమన్నా? మెంబర్‌షిప్‌లున్నాయా ఏమన్నా?
లేదు.
లేవుగా?
ఇవన్నీ వాకర్స్ ఉన్నాయి.
Okay.
One year minimum six months దాకా.
ఆ! ఆ! ఓకే. ఇవేంటండి? ఇవి?
హై చైర్స్ అండి ఇవేనండి.
అచ్చా! ఇవేనా? ఆహా! ఇవి ఇప్పుడే అవసరం లేదు మనోడికి. అది ఒకసారి తీసారా? ఆ! ఒకసారి చూద్దాం. బాగుంది కదా నాన్న ఇది కూడా?
ఆ,
ఇదే అది బాగుందా?
అంటే
బ్లాక్ మళ్ళీ వీళ్ళు
బ్లూ.
పాప అండి బాబా బెటర్.
బాబు. అంటే బ్లాకు వద్దు అనుకుంటాం కదా! అందుకని.
బ్లాక్ లేదు కదా ఇందులో ఎక్కడ.
ఆ! దానికి అది బావుంది గానీ బట్ అవునా?
అది బ్లాక్ కాదు, నేవీ బ్లూ ఉంటుంది డార్క్.
ఇప్పుడు ఎలా స్వింగ్ అవుతుంది కానీ ఫుల్గా వద్దనుకుంటే లాక్ అనమాట.
ఆ! సో, స్వింగ్ వద్దనుకుంటే లాక్ ఏసేయొచ్చు అట్లా.
అది అంటే మనం అటు ఇటు ఆదమరపులో ఎలా అంటాం, ఎలా ఊగుతుంది కానీ నిద్రలో ఉన్నప్పుడు డిస్టర్బ్ అవుతుంది.
ఆ! అదే. అదే. ఆ! ఆ!
ఇప్పుడు చూడండి కొంచెం కష్టంగా ఊగుతుంది.
ఓకే. ఈ నెట్ అది ఎలా అరేంజ్ చేస్తారు?
డైరెక్ట్ ఇలా వేసేయడమేనండి.
హ్మ్.
దీనికి ఇలా పెట్టేయడం,
ఆహా!
ఇటు సైడ్ కూడా అలా పెట్టేయడం, ఆ రాడ్
ఓకే. ఆహాహా!
కింద నుంచి ఇలానే
హ్మ్.
అంతే. లోకల్ అండి, నాలుగు లోకల్.
ఆ! లోకల్.
మీకు కావాలంటే ఇంటికి వచ్చి అసెంబ్లింగ్ చేస్తాం ఆఫీస్ ట్రిప్లో.
సో చూస్తున్నారు కదా, మన జనరేషన్లో లేనివన్నీ ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది, ఎంతో అందుబాటులో పిల్లలకి అన్నీ కన్వీనియంట్గా వచ్చేసాయండి. చాలా చాలా బాగున్నాయి. ప్రామ్స్, ఆడుకునేందుకు రకరకాల బొమ్మలు అండ్ అలాగే పాటీ చైర్స్ అండ్ ఫీడ్ చేసేందుకు చైర్స్ అండ్ చాలా అసలు ఎన్ని ఉన్నాయో మరి. ఇక్కడికి వస్తే అయితే నాకు దిమ్మ తిరిగిపోయింది. అండ్ that cute cute బొమ్మలు, క్యూట్ బట్టలు అవన్నీ చూస్తుంటే అయితే నాకు అన్నీ కొనేయాలనిపించిందండి, అంత బాగున్నాయి. బట్ మా చిన్నోడికైతే నేను తీసుకున్నాను. నేనేం తీసుకున్నానో ఏంటో మీరు గెస్ చేయండి, నాకు కామెంట్ చేయండి, నేనైతే చెప్పేస్తాను. అండ్ మా చిన్నోడైతే సూపర్గా ఆడుకుంటున్నాడు వాటితోటి అండ్ చాలా నచ్చింది వాడికి కూడా. అండ్ నాకు నమ్మకం వచ్చేసింది అనమాట, ఈ ఫస్ట్ క్రైలో తీసుకున్న ప్రతిదీ కూడా చాలా చాలా మంచి క్వాలిటీతో ఉంది అండ్ నాన్ టాక్సిక్ మెటీరియల్స్ మాత్రమే యూస్ చేస్తున్నారు. అండ్ అలాగే మనకి ఇంకా పిల్లలకి కావాల్సిన shower caps, bath tubs and ఇంకా మనకి ఏంటి అంటే తెలియని వాళ్ళకి చెప్తున్నాను ఇవన్నీ, ఎందుకంటే వాళ్ళకి మస్కిటో రోలాన్స్ అనమాట. మస్కిటో ఇట్లా రాయడానికి and baby wipes, diapers diapers అయితే మనకి రెగ్యులర్గా కావాల్సి ఉంటాయి. ఆ డైపర్స్ కూడా మనకి చాలా తక్కువ రేట్లో వస్తూ ఉంటాయి డిస్కౌంట్లో. అండ్ అదే కనుక మనం మెంబర్షిప్ తీసేసుకుంటే కనుక ఇంకా తక్కువ పడతాయి మనకి డైపర్స్ అవి, రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కాబట్టి. సో నేను సరే మూడు వందలట మెంబర్షిప్, సో మెంబర్షిప్ అయితే తీసేసుకున్నాను, ఎందుకంటే రెగ్యులర్గా కొనాల్సి వస్తూ ఉంటాయి కాబట్టి మనకి ఎప్పటికైనా యూజ్ ఉంటుంది అని చెప్పేసి నేను అలాగా మెంబర్షిప్ కూడా తీసేసుకున్నాను. సో that మనకి తీసుకున్న ప్రతి దానికి కూడా ఎంతో కొంత తగ్గుతూ ఉంటాయి. సో అది మనకి చాలా యూస్ఫుల్ అనమాట. సో అందుకే నాకు చాలా చాలా నచ్చింది. అండ్ సో నేను ఇప్పుడు తీసుకున్నదే కాకుండా కంప్లీట్గా ఫస్ట్ క్రైకే వెళ్తున్నాం అనమాట ప్రతి ఒక్కటి కొనడానికి, అంత బాగుందని. సో కొత్తగా తల్లులైన వాళ్ళకి అలాగే అప్పుడే పుట్టిన బిడ్డలకి కావాల్సిన ప్రతి ఒక్కటి కూడా అందుబాటులో ఉన్నాయి ఈ ఫస్ట్ క్రైలో. అండ్ అలాగే కొ కాబోయే తల్లులకి, అప్పుడే పుట్టిన బిడ్డలకి, అలాగే నాలాగా కాబోయే అమ్మమ్మలకి నానమ్మలకి కూడా చాలా యూస్ఫుల్ అండి ఈ ఫస్ట్ క్రై. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you. Keep supporting.